ఫస్ట్ చెప్తే అయిపోతుంది కదా మరి. పెళ్లి కాకముందు నాకు వీళ్ళు ఉన్నారు, గాళ్ళు ఉన్నారు, నాకు పెళ్ళి వద్దు, మరి గిట్లున్నారు, నేను గిట్లనే మాట్లాడతా, పెళ్ళి అయినాక కూడా మరి చేసుకుంటే చేసుకో, లేకపోతే లేదని ముందే చెప్పాలి.
ఏమనిపిస్తుంది మరి అసలు? ఏమనిపిస్తుంది? అది ఏడుతుంది, ఎంత బక్కగా అయింది. నేను మొన్న పోయినప్పుడు ఎంత మంచిగా ఉండే, నేను పోయా. నీ టార్చర్కి అది కూడి తినకుండా అవుతుందంటగా నీ టార్చర్కి.
నేనేం టార్చర్ చేసిన అత్తమ్మ?
ఫోన్ పట్టుకు ఉరుకుతున్నావంట కదా, రోడ్ల పైన ఫోన్ పట్టుకు ఉరుకుతున్నావంట, బంగులు ఎక్కుతున్నావంట. ఏ
చూడుర్రి గైస్, మీరు నమ్ముతలేరని మళ్ళీ వీడియో తీసిన. వాళ్ళతో ఫోన్ గంటలు గంటలు మాట్లాడుతున్నారంటే నమ్ముతలేరుగా, మీరే చూడుర్రి.
అంటుండు, బంగులు ఎక్కి ఫోన్ మాట్లాడుతుండంట నక్క.
అయ్యో, మరి అసంటి పిల్లగాడు ఎందుకు చేసుకున్నాడంటే మరి అట్లా కాదు మధ్య.
మొత్తం ఎండిపోయినావు కానీ అల్లరేం పనికి పెట్టుకున్నావు? కమ్మగా తిని రెండు పూటలు మూడు పూటలు తినాలా? ఏదైనా ఉంటే నేను వింటున్నావా? అది ఏవుతో ఏం కథనో, ఏ ఫోన్ చేస్తుందో దాని ఇంటికి ఒక్కటి లేకుండా రేపేసి దాని గుండు ఎత్తే ఎత్తా గుండు. మళ్ళీ మాకు వినకపోతే మా వాళ్ళు అంత ఉన్నారు కదా, అక్కలు అంత ఉన్నారు కదా, వాళ్ళని తోలుకొచ్చి కూకుండా పెట్టి మాట్లాడతా. ఇప్పుడు నేను చెప్పి చూస్తా, వినకపోతే ఏం చేయను అది చేస్తా. ఇంకా ఫోన్ వాళ్ళ కొడతావా? గంత కొత్త ఫోన్ వాళ్ళ కొడతావా? ఆ? పాదర్ పచ్చడి అయిపోయింది ఫోన్ కొట్టుడు కొడితే మరి ఏమన్నా నేను చెప్పే తిరిగి చెప్తా, వినకపోతే నేనేం చేయనో గది చేస్తానే. చెప్పలేము, 10 మందిలో ఇజ్జత్ మానం మేము పొడగొట్టుకోలేము.
మరి పంచాయతీలు వద్దంటే మరి అట్లనే చేస్తుందిగా ఇప్పుడు. నువ్వు పెళ్లి చేసి తప్పు చేసినావు నాకు. నాకు ఇప్పుడు పెళ్ళి వద్దు అని నీకు ఫస్ట్ చెప్పిన. నాకు ఇప్పుడు పెళ్ళి వద్దమ్మా, 2 సంవత్సరాల దాకా ఆగుర్రా అని నీకు ముందే చెప్పిన. నాకు పెళ్లి చేసి ఇంత పెద్ద తప్పు చేసిందంతా నువ్వు మమ్మీలే.
ఏటు పోయిందో దాంతో అసలే మాట్లాడతలేడంటే అది ఎంత బక్కగా అయింది, అన్నం తింటలేదు, ఏం తింటలేదు, నెత్తంత ఊసిపోయింది, గంత నెత్తుండే. నల్లి నల్లి ఉండి పిల్లలు తీసినట్టు నల్లి నల్లులను నమ్మద్దు, నల్లి నల్లి ఉండి చేసిన పనులు చేస్తుండు చూసినావా అక్క? ఇది ఏమంటుంది, మమ్మీలు తోలకరా, మమ్మీలు తోలకరా, నాకు మంచిగా అనిపిస్తలేదు, ఇయ్యాల మాట్లాడదాం, ఇయ్యాల మాట్లాడదాం అంటే సపరేట్ లాగా ఎవరికి ఉంటుంది అక్క? ముగ్గురు నలుగురు మెయింటైన్ చేసిన వాళ్ళకు, లవర్లకు, నలుగురు ఐదుగురు లవర్లు ఉంటారు చూడు, అసలు వాళ్ళకు సపరేట్ లాగా ఉంటుంది. పెళ్ళంకు తెలియని మొగనికి లాగున్నా కానీ, మొగనికి తెలియని పెళ్ళంకు లాగున్నా కానీ వాళ్ళకు లవర్లు ఉన్నట్టే. లవర్లు ఉన్నట్టు కాదు మరి, లాగియాలంటే లవర్లు ఉన్నట్టేనే, ఇక నాటకాలు దెంగినట్టేనే.
అది లాగే.
అనవతరం ఆతని వేట, ప్రమాదాలతో సయ్యాట.
మీ మాటని నేను లగ్గం చేస్తే మంచి పని చేస్తుండక్క. ఇక నేను మరి ఉంటాడా, మరి దాన్నే చేసుకుని పోతాడా, అది ఇక మనం వచ్చినాక లెక్క ఇక.
అక్కడ
మరి ఆయన సత్యవంతుడైతే ఫోన్ లాగి చేస్తుండే కానీ అక్క.
లాస్ట్ ఈ మాట వినకపోతే మాత్రం ఆయన నాకు వద్దు. మరి రేపు పంచాయతీ
ఎట్లా మారాడో ఏం కాదునో, నేనేం చేయనో గదే చేస్తా. నేను మంచి మాటకు మంచిదాన్ని, చెడ్డ మాటకు వేసుంటుందో తెలుస్తుంది ఇప్పుడు. అప్పుడు ఒకటే నెల దాకా మంచి చూసుకున్నామట, ఇప్పుడు 5 నెలల నుంచి వెళ్ళి బాగా టార్చర్ పెడుతున్నామట కదా పిల్లని.
మరి పిల్ల తప్ప నీ తప్ప, ఇప్పుడు ఏర్పడితే చిట్టి తప్ప అయితే ఏం అత్తలేదు. మరి మీరు చెప్పినట్టు ఇంటా అంటావా, ఏం చేస్తారో చేసుకోరంటావా?
సరే, చేసుకోరు అత్తమ్మ, ఏం చేసుకుంటారో చేసుకోరు, నేను ఉంటున్నా, నేను బిజీ ఉన్నా పని మీద.
హాయ్ గైస్, మొన్న వీడియో తీసినా కదా, హరికి నాకు లొల్లయింది, నువ్వేం చేసినా ఇప్పటి నుంచి వీడియో తీసి పెడతాను అన్నా కదా. ఆయన ఇంటికాడ లేడు, డ్యూటీకి పోతుండో ఎక్కడికి పోతుండో నాకు కూడా తెలియదు. నిన్న వచ్చిర్రు మా అమ్మోళ్ళు, మా అమ్మోళ్ళు వచ్చినాక వీడియో తీసి పెడతాను అని చెప్పినా కదా మీకు. కొద్దిగా లేట్ అయింది మా అమ్మ వాళ్ళు వచ్చే వరకు. ఎవరి దాకా నేను ఏం వీడియో తీయాలో నాకు అర్థం కాలేదు. ఇక మా అమ్మ వాళ్ళు వచ్చినాకనే వాళ్ళకి చెప్పి ఇక వాళ్ళు ఏం మాట్లాడతారో దాన్ని బట్టి మీకు తీసి పెడతాను నేను చూసిన. మా అమ్మ నిన్న నైట్ వచ్చింది. ఇప్పుడు మా అమ్మని పైకి పిలుస్తా, కింద ఉంది. మా అమ్మ పైకి వచ్చినాక ఏం మాట్లాడుతుంది, లేకపోతే ఆయనకు బుద్ధి చెప్తుందా, లేకపోతే అద్దంటదా, ఏం చేస్తారు మరి, పంచాయతీ పెడతారా, మరి గొడవ అవుతుందా అనేది నాకేం తెలియదు. మా అమ్మ మీదకి వచ్చినాక నేను ఆడ కూర్చోబెట్టి మంచిగా మాట్లాడతా, మీకు కూడా క్లారిటీ ఇస్తా. మా రాధ మమ్మీకి కూడా ఫోన్ చేస్తా, మా మమ్మీలకు కూడా. మా మమ్మీ లేనట్టుంది, నిన్న ఎటు పోయిర్రు, ఎటు పోయిర్రో కూడా తెలియదు. నేను ఇట్లా పోంగా చూసిన. మా మమ్మీకి కూడా ఫోన్ చేస్తా, మా మమ్మీ కూడా ఏమంటుందో నాకు తెలియదు. మా మమ్మీ మా అమ్మ ఆయనకు బుద్ధి చెప్తారా మరి ఏం చేస్తారు. ఇప్పుడు మా అమ్మని పైకి పిలుస్తా. ఇప్పుడు మా అమ్మని పైకి పిలుస్తా, మా అమ్మ కింద ఉంది. మా అమ్మ మీదకి వచ్చినాక వీడియో పెడతా. ఏమైంది గంట కత్తున్నావు పిలిస్తే, కిందేం చేస్తున్నావు?
ఎందుకు వెళ్తున్నావే?
ఇట్రా, లొల్లి గురించి మాట్లాడతా అని చెప్పిన, క్లారిటీ ఇద్దుదా వీళ్ళకు.
ఏం లొల్లి, ఏం కథ?
అదే మొన్న చెప్తే నిన్న వచ్చారు మీరు పెళ్ళికి.
ఆ.
దా.
ఒక నిద్ర లేదా, నైట్ వచ్చినాం మేము.
చెప్పుద్దా నువ్వు ఫస్ట్ ఇటు. చెప్పమ్మా, చెప్పు.
ఏం లొల్లి, ఏం కథ?
ఏం లొల్లి ఏ కథ కాదు, మొన్న లొల్లైంది మా ఇద్దరికి. మరి ఇప్పుడు దానికి ఆయనకు బుద్ధి చెప్తావా, మరి ఏ పంచాయతీ పెట్టి బుద్ధి చెప్తావా, మరి నువ్వే కూర్చొని బుద్ధి చెప్తావా, మరి డాడీ నువ్వు కూర్చొని చెప్తారా, లేకపోతే మమ్మీని పిలిపియన్నా అని ఇప్పుడు నేను ఫోన్ పెట్టినాడా, మరి వాళ్ళ క్లారిటీ ఇచ్చేయి.
మొత్తం ఎండిపోయినావు కానీ అల్లరేం పనికి పెట్టుకున్నావు? కమ్మగా తిని రెండు పూటలు మూడు పూటలు తినాలా? ఏదైనా ఉంటే నేను మాట్లాడడానికి నేను ఉన్నా కదా. అది ముఖమేనా, అది పుట్టుబడేనా? మొత్తం ఎండిపోయినావు, మొత్తం బక్కగా అయిపోయినావు. ఆ? నేను చూసిన వీడియోలు చూసినా మీరు ఇంత కామన్గా పెట్టుకుర్రేమో అని నేను అనుకున్నా. గిసుంటి కథలని నాకు తెలియదు మరి. ఎటు పోయిండు మరి? సాయంత్రం మేము వచ్చినాం. అప్పుడే రాత్రి అడుగుతా అనుకున్నా కానీ ఇక అద్దు, ఇజ్జత్ పోతుంది, రాత్రి ఎందుకు అడగాల, మనిషికి ఇలువిచ్చి ఇలువ తీసుకోవాలి కానీ ఇట్లా వేయొద్దని సైలెంట్ పండుకున్నాం. పొద్దున్న లేసేసరికి మనిషి లేడు. నిన్న పోయిండా మరి ఇయ్యాల పోయిండా, డ్యూటీకి పోయిండా?
నిన్న మధ్యాహ్నం పోయిండు, ఏడికి పోయిండో తెలియదు. ఇప్పుడు ఫోన్ చేస్తాగా. ఇప్పుడు నువ్వు ఈ లెక్కను ఏం చేస్తావో గది చెప్పు గంతే నాకు.
ఇప్పుడు ఏం చేశాడు ఏమున్నది? ఇప్పుడు అత్తుండ మనిషి అత్తాడా? ఇప్పుడు ఇలా అత్తాడా?
తెలియదు నాకు, ఫోన్ చేస్తలేడు నాకు, మాట్లాడతలేడు.
లొల్లి బిల్లు పెట్టుకుంటూ ఇచ్చేది మనం పొడగొట్టుకుంటూ మనకు అవసరం లేదు. మనం ఫ్యామిలీ ఇప్పుడు ఎంతమంది, 8 మంది అక్కయ్యలు మేము. మా ఇంట్లో ఒక్కలం కూడా మేము భర్తలతోని పంచాయతీ పెట్టుకోలేము, 10 మందిల వల్లేము, సాల్వ్ చెప్పలేము, 10 మందిని ఇచ్చేది మనం మేము పొడగొట్టుకోలేము.
మరి పంచాయతీలు వద్దంటే మరి అట్లనే చేస్తుండగా ఇప్పుడు.
నిమ్మల
పంచాయతీ దాకా పోయేటట్టు చేస్తున్నాను.
పంచాయతీలు పెట్టుకుంటే మన ఇల్లు ఉంటుందా? 10 మందికి తెలిసిపోదా? ఊరూరికి తెలిసిపోదా? ఇవ్వరికి మా నాన్న అంటే ఇవ్వరికి కూడా బిడ్డలకు అల్లులు మమ్మల్ని ఎంత కొట్టినా తిట్టినా కానీ ఒక కాలంలో అప్పుడు లొల్లులు బాగుండే. ఏ అల్లుడు వచ్చినా ఏ బిడ్డ వచ్చినా కానీ బుద్ధి చెప్పి అది చెప్పి, అయ్యా నువ్వు గిట్ల బతుకు, నువ్వు గిట్ల బతుకు, లొల్లద్దు గొడవద్దు అని మా నాన్న చెప్పి మా అమ్మ చెప్పి తోలంపిరు. ఓలేళ్ళకు బుద్ధి చెప్పి ఆ బుద్ధి ఒకసారి చెప్పి చూద్దాం. ఊ అంటే పంచాయతీ, ఆ అంటే పంచాయతీ, ఎసంటోళ్ళు పెట్టుకుంటారు, పంచాయతీలు ఎసంటోళ్ళు పెట్టుకుంటారు.
నేను నేను పెళ్ళంని అడుగుతూనే చెప్తలేడు, మీకేం చెప్తాడు కూర్చోబెడితే.
ఇప్పుడు నేను చెప్పి చూస్తా చూడు.
సానియా చెప్పింది, ఆగు, సానియా చెప్పింది, చిన్నోడు చెప్పిండు, చిన్నోడు చెప్పినా ఇనలే, సానియా చెప్పిన ఇనలే. చిన్నోడు కూడా బెదిరించిండు, మంచిగానే చెప్పిండు, మంచిగా చెప్పినప్పుడు వినలేడు. మళ్ళీ ఆడు బెదిరించిండు, బెదిరించినా కానీ బెదిరిస్తలేడు, మళ్ళీ రివర్స్ చిన్నోడిని బెదిరిస్తుండు.
ఏ పిచ్చిగో, నేను చెప్పి తిరిగి చెప్తా, వినకపోతే నేనేం చేయనో గదే చేస్తానే.
అయ్యో
ఇప్పుడు నేను చెప్పి చూస్తా, వినకపోతే ఏం చేయనో అది చేస్తా. ఇంకా ఫోన్ వాళ్ళ కొడతావా? గంత కొత్త ఫోన్ వాళ్ళ కొడతావా? బాగా పచ్చడి అయిపోయింది ఫోన్ కొట్టుడు కొడితే.
పలవలు
మరి ఏమన్నా ఉంటే నేను ఫోన్లో ఏమన్నా చిట్టిని వచ్చినాక మాట్లాడితే కొద్దిగా ఓపిక పట్టే, లొల్లొద్దు గొడవద్దు. లొల్లి పెట్టుకుంటే ఇంకా పెద్దదవుతుంది. నేను ఉన్నా కదా, డాడీ ఉన్నాడు, నేనున్నాడు, మళ్ళీ నాకు వినకపోతే మా వాళ్ళు అంత ఉన్నారు కదా, అక్కలు అంత ఉన్నారు కదా, వాళ్ళ అందరికి వచ్చి కూడా పెట్టి మాట్లాడతా. చిన్నదానికి పోతుందానికి ఇప్పుడు మీ చిన్న వయసు మీది, నీది చిన్న వయసు, ఆ పిల్లది చిన్న వయసే.
నువ్వు పెళ్లి చేసి తప్పు చేసినావు నాకు. నాకు ఇప్పుడు పెళ్ళి వద్దు అని నీకు ఫస్ట్ చెప్పిన. నాకు ఇప్పుడు పెళ్ళి వద్దమ్మా, 2 సంవత్సరాల దాకా ఆగుర్రా అని నీకు ముందే చెప్పిన. నాకు పెళ్ళి చేసి ఇంత పెద్ద తప్పు చేసిందంతా నువ్వు మమ్మీలే.
నేను చెయ్యి అనుకున్నానే చెయ్య. ఈ రాష్ట్రం మీద ఇప్పుడు లొల్లులు గొడవలు, ఈ మొగోళ్ళు ఆడోళ్ళు మొత్తం గుద్దుకునుడు తనుకునుడు టార్చర్లు అవన్నీ చూస్తున్నా. కానీ ఆడపిల్ల అన్నప్పుడు మగపిల్లాడు అన్నప్పుడు పెళ్లి అయ్యాక తప్పుతుంది, ఇంటి మీద ఉంచుకుంటే 10 మంది పత్రికలో మాట్లాడతారు. అందుకే పిల్లలకు పెళ్లి చేస్తే వాళ్ళ ఇప్పుడు వాళ్ళకు ఇద్దరికి ఎత్తి, అన్నదమ్ములకి ఇద్దరికి ఎత్తి వాళ్ళు కూడా నేను బుద్ధి మాట చెప్తే వాళ్ళు అడ్డము దుడ్డము ఇప్పుడు వింటుర్రు. అప్పుడు తెలియకో తెలుసో వినలేరు. ఇప్పుడు మీరు కూడా అల్లుడు కూడా వింటాడు, కొద్దిగా రేషన్ మీద ఉన్నట్టున్నాడు, ఏం పని పోతుండో, ఎందుకు తిరుగుతుండో, తెల్లందాక పొద్దున్నాక ఇంటికి ఎందుకు అత్తలేడో, అన్న ఎందుకు తింటాడో, నీ మాట ఎందుకు వింటలేడో, అవన్నీ నేను ఊకుండా పెట్టి తాత్పరం నేను అడుగుతా. లొల్లి
ఇప్పుడు అట్లా అదే మాట మరి మమ్మీ కూడా ఎట్లా మాట్లాడుతుందో నేను ఇప్పుడు రా మమ్మీకి ఫోన్ చేస్తా, మమ్మీ కూడా ఎట్లా మాట్లాడుతుందో చూద్దాం. ఇంకేంది
అయితే ఈ కథలు చేసుకుంటే నేను మంచోడు అని అనుకున్న మమ్మీలే అన్నారే.
ఆవు రా మమ్మీకి ఫోన్.
మమ్మీలే మంచోడు మంచోడు, ఇయ్యే చెల్లె ఇయ్యే చెల్లె ఇయ్యే చెల్లె అంటే నేను దేవుని మాట అక్క మాటిని, లతక్క మాటిని, లక్ష్మక్క మాటి నేను ఒప్పుకున్నా, లేకపోతే ఒప్పుకోకపోతుంటే.
మమ్మీకి చెప్పు మరి ఏం చేద్దాం మరి, అది కథ చెప్పు మరి.
అక్క
హలో.
ఆ అక్క, ఏం చేస్తున్నావే?
ఇక్కడ ఉన్నా, ఊరికి పోయినా ఎందుకు?
ఏ కాదు, పిల్లలు వీడియో చూసినావా? ఫోన్, కొత్త ఫోన్ వాళ్ళ కొట్టింది. పిల్లాడు అన్నం తింటాడంట, 24 గంటలు ఫోన్ మాట్లాడుతుండంట. ఆ? ఇదేమనబట్టి అద్దన్న కొద్ది మమ్మీలో చేసిర్రు, మమ్మీల మాట విని నువ్వు లగ్గం చేసినావు, నేను అసలే లగ్గం చేసుకోపోతుంటే ఏ మాట ఇంట్లేడు, ఊ అంటే బండి వేసుకొని పోతుండు, ఆ అంటే బండి వేసుకొని పోతుండు, నీ మాట వినే అవసరం నాకు లేదు అని అంటుండంట అల్లుడు.
అట్లా ఎట్లా చేస్తుండు? గట్ల చేసిండు ఏంది మరి?
ఏమో అట్లా ఎట్లా చేస్తుండేమో. మొన్న నేను 8 రోజుల దాకా ఊరుకోయత్తి.
ఆ.
ఉం? అది ఫోన్ వాళ్ళ కొట్టి చూసి చెట్టి మరి ఇది ప్రాంక నిజమేనంటే, అమ్మ నిజమే, మాట అసలు వింటలేడమ్మా, ఏమైనా డ్యూటీ అంటుండు, బంగులెక్కి ఫోన్ మాట్లాడుతుండంట నక్క.
అయ్యో, మరి ఆ అసుంటి పిల్లగాడు ఎందుకు చేసుకున్నాడంటే మరి అట్లా కాదు. మరి నేను ఊరికి పోయినా కదా, మరి మెట్పల్లికి నడపక నేను పెద్ద నేను పోయినా, మరి వచ్చినాక రేపు మాట్లాడదామా?
మెట్పల్లికి రా.
ఆ, మెట్పల్లికైనా. అక్కడ ఇంటికాడ ఉన్నాడా?
ఏ లేడు, నిన్న వేయనంట, జాలేడు పత్తలేడు మనిషి.
మరి గట్ల బాగా చేసిండేంది మరి? అట్లా ఉన్నప్పుడు చెప్పుకోవాలి కదా మరి. అదే పిల్లలు చేసుకుని ఉండే, మరి చేసుకున్నాక గిట్ల ఎట్లా మోసం చేసిండు?
ఆ? ఇప్పుడు వాళ్ళని ఉంటే వాళ్ళని చేసుకుంటాయి. ఇప్పుడు అక్క ఓళ్ళే కానీ ప్రేమించినప్పుడు ఓళ్ళని ప్రేమించిన వాళ్ళని చేసుకొని మంచిగా సంసారం చేసుకుని బతకాలి.
ఆ,
ఒకళ్ళని ప్రేమించొద్దు, ఒకళ్ళని చేసుకోవద్దు, అంతేనే కదా?
ఆ. ఒకరు కలకలు చేయొద్దు, మనం ఒకరు కలకలు చేయొద్దు, బాగా పెట్టి చేయొద్దు అంటే ఒక పిల్లలే పట్టుకోవాలి, ఒక పిల్లలే చేసుకుని ఉండాలి.
ఆ, మా ఆడపిల్ల కానీ మగ పిల్ల కానీ ఒక్కళ్ళని ప్రేమించినామంటే సత్యంతకాలం ఆ ప్రేమ లగ్గం చేసుకోవాలి, కలిసిమెలిసి ఉండాలి.
ఆ.
ఒకళ్ళని ప్రేమించుడు, ఈ దునియా మీద ఒక లవర్ ఉండగా ఇంకోళ్ళని ప్రేమిస్తారు, ఇంకోళ్ళు ఒక్కొక్కరు ముగ్గురు నలుగురు ఉన్నారు అక్క.
అది బాగా తప్పది, ఎందుకంటే ఆట అన్నట్టు అది భాగవతమా, అది దేవుడు కోపడుతుంది అట్లా చేస్తే.
ఆ?
మంచి ఒక భార్యను పట్టుకుని ఉండాలి మనిషి అయినప్పుడు.
నేను అద్దే రాదక్కని అద్దు, చిన్నపిల్లని లగ్గం అద్దు, ఇంకా ఏళ్ళు వాడలేవు ఏం వాడలేవు అంటే చెయ్యి చెల్లె చెయ్యి చెల్లె అంటే ఇప్పుడు నేను లగ్గమే అయిపోతుంటే దానికి మీ మాటిని ఇప్పుడు లగ్గం చేస్తుంది దానికి.
మరి ఎట్లా మరి? పిలిపిద్దాం వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి మరి మాట్లాడిపిద్దామా రేపు? మరి రేపు రమ్మంటావా?
ఇక మనమే కూకుండా పెట్టి ఇక పంచాయతీ పెడితే ఇజ్జత్ మనం పోతుంది, 10 మంది ఉంటారు అక్క. మనమే ఇంట్లో కూకుండా పెట్టి మాట్లాడదామని చూస్తున్నా.
చిన్నగా మాట్లాడితే మరి ఎట్లుంటుంది మరి? ఉంటే పిలిపించి మాట్లాడదాం. రేపు వద్దాం మరి, రేపు వస్తాం మేము.
రేపు వస్తారా?
సాయంత్రం అవుతుంది.
సాయంత్రం అవుతుందా?
ఆ, రేపు మాట్లాడదాం.
సరే తీ. అది ఇక రేపైతే రేపే, ఎల్లుండి అయితే ఎల్లుండి కానీ ఈ కథలు నేను అని ఫోన్ అక్క అప్పుడప్పుడు కొత్తగా లగ్గమైనప్పుడు 2 నెలలకు ఫోన్ చేస్తే చిట్కని లేపుతుండే, ఇప్పుడు ఫోనే లేపుతలేడు.
అదే గట్ల మా గట్ల ముగ ముగుంటే ఎట్లా ఎత్తున్నది మరి?
ఆ? మూగ మూగున్నాడు కొద్దిగా
బాగా నల్లగా ఉంటాడు, మూగ మూగ ఉంటాడు.
ఎగురమ్మంతుడు కొంత డ్యూటీ చేసుకుంటాడు, డ్యూటీ చేసుకుంటాడు, ఎగురమ్మంతుడు కదా నేను అనుకుంటే.
అదే నల్లి నల్లిగా వండుకుంటే దెబ్బ తీస్తుండు. కాదు మమ్మీ, నల్లి నల్లి వండుకుంటే దెబ్బ తీస్తుండు, అందరినీ మోసం చేస్తుండు అన్నట్టు.
ఆ? ఈ నలుగురు
ఫస్టే ఫస్టే చెప్తా అయిపోతుంది కదా మరి. పెళ్ళి కాకముందు నాకు వీళ్ళున్నారు గాళ్ళు ఉన్నారు, నాకు పెళ్ళొద్దు, మరి గిట్లున్నారు, నేను గిట్లనే మాట్లాడతా పెళ్ళి అయినాక కూడా మరి చేసుకుంటే చేసుకో లేకపోతే లేదని ముందే చెప్పాలి.
సిటీ మరి ఒకసారి ఒకసారి అయితే చెప్దాము, కూర్చుని పెట్టి అయితే ఒకసారి చెప్దాం మరి బుద్ధికి అత్తడా రాడా మరి. అయ్యో కొంతమంది ఫస్ట్ లెక్కలు అట్లా ఉంటాయి కాబట్టి ఇప్పుడైనా నలుగురు ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడదాం. మాట్లాడితే మరి ఇంటడా వినడా? ఫస్ట్ లెక్కలు ఎట్లా, అయ్యో పెళ్లి కాకముందు కొంతమంది అట్లా ఉంటారు. ఇప్పుడేమో చూద్దాం, అందరు కూర్చోబెట్టి మనమే అక్కర్లో కూర్చోబెట్టి మాట్లాడదాం. మాట్లాడితే మరి ఏమంటాడు ఆయన ఏమనుకోలే. ఇప్పుడు ఏమన్నా అన్నాడు మళ్ళీ బాధపడుతుంది. ఇంటికి పోయిందా ఎటు పోయిందో తెలియదు.
ఏటి పోయిందో దాంతో అసలు మాట్లాడతలేడంటేనే అది ఎంత బక్కగా అయింది, అన్నం తింటలేదు ఏం తింటలేదు, నెత్తంత ఊసిపోయింది, గంత నెత్తుండే. ఆ? అన్నం తింటలేదు ఏం తింటలేదు అమ్మా, నా కళ్ళు తిరుగుతున్నాయి, నేను ఎందుకు బతకాల భూమి మీద, నువ్వు ఎందుకు చేసినావు నాకు లగ్గం, నాకు ఒకటి వెళ్తే ఒకటి తెలియదు, ఇప్పుడు నాకు వేజ్ రాకపోయా ఆ మమ్మీలందరి మాటిని నువ్వు చేసుకో చేసుకోంటే నేను చేసుకుంటే నల్లి నల్లి ఉండి పిల్లలు తీసినట్టు నల్లి నల్లులను నమ్మద్దు, నల్లి నల్లి ఉండి చేసిన పనులు చేస్తుండు చూసినావా అక్క?
అదే నల్లి అంటే అయ్యో అని తెలుసా తెలియదా మేము అయ్యో చిన్నపిల్లాడు కాబట్టి చిన్న ఒకసారి అయితే కూర్చొని పెట్టి మాట్లాడదాం. మాట్లాడితే మరి ఎట్లుంటో చూద్దాం.
సంతగాడు ఫోన్ చేస్తే ఏం చేస్తావో చేసుకోపో అన్నాడంట అక్క.
ఆ
ఏం చేస్తావో చేసుకోపో, రావు నా ఇష్టం, నేను అదేమంటారు ఫోన్ లాక్ తీసేయమంటే నా సపరేట్ లాక్ ఉంటుంది, నేను ఎందుకు తీసేయాలా, సపరేట్ లాక్ ఉన్నదట ఆయనకు, సపరేట్ లాక్.
సపరేట్ ఎట్లుంటది? పెళ్ళి అయినాక అన్ని ఉంటాయి, అన్ని ఇలా మంచిగా మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఉంటారు. కనుక లాగేంది మళ్ళీ లాగేంది, లాక్తోటి లొల్లులు అయితే గొడవలు అయితే అట్లా ఎట్లా చేస్తుంది పిల్లలు?
సపరేట్ లాక్ ఎవరికి ఉంటుంది అక్క? ముగ్గురు నలుగురు మెయింటైన్ చేసిన వాళ్ళకు, లవర్లకు నలుగురు ఐదుగురు లవర్లు ఉంటారు చూడు, అసలు వాళ్ళకు సపరేట్ లాక్ ఉంటుంది.
ఆ
పెళ్ళంకు తెలియని మొగనికి లాక్కున్నా కానీ, మొగనికి తెలియని పెళ్ళకు లాక్కున్నా కానీ వాళ్ళకు లవర్లు ఉన్నట్టే, లవర్లు ఉన్నట్టు కాదు మరి లాక్ ఇయ్యాలంటే లవర్లు ఉన్నట్టేనే, ఇక నాటకాలు తెంగినట్టేనే.
ఆ అది అది లాగంటే ఇప్పుడు లాగుతుంటే కదా ఇప్పుడు గొడవ అవుతుంది.
ఇప్పుడు లాగేమంటే గొడవ అవుతుంది.
మరి అట్లా ఆయన చూపిస్తే ఇవన్నీ క్లియర్గా అయిపోవు కదా. అందుకే ఉన్నప్పటికీ మాట అట్లా చేసిండు ఆయన.
ఏ చూపెడతలేడు మరి, అది కూడా ఉండొద్దని ఫోన్ వాళ్ళు కొట్టిన.
మరి ఆయన సత్యవంతుడైతే ఫోన్ లాగి ఇస్తుండే కానీ అక్క, మరి ఆయన సత్యవంతుడైతే ఫోన్ లాగి ఇస్తుండే కానీ అక్క.
తీసుపోయింది భయం ఉండదు.
ఇప్పుడు గిన్నె ఏర్పడుతుంది మనకి, ఇక తర్వాయి గిన్నె ఏర్పడుతుంది.
అయ్యో మరి గట్ల చేసిండే నీకు ఎంత మంచిగా ప్రేమించి ఏమో గట్ల చేస్తుండు పిల్లగాడు.
నాకు చిట్టే కావాలా, నాకు చిట్టే కావాలని అంటే మీకు శివాజీకి వాళ్ళందరికీ చెప్తే చిట్టే కావాలని అంటే మేము మనం అయ్యో పిల్లవాడు మంచోడు కదా, ఇప్పుడు మాలసరోలే కదా, సంవత్సరం దాకా ప్రేమించిండు కదా, ఫోన్ తీ కలకలని నమ్మిన దానికి ఇసుంటి లెక్కలు ఎట్లుంటాయి? అసలు నాటకాలు చేయొద్దు, అసలు నటించద్దు, సత్యంగా బతకాలి. ఏ మగ పిల్ల కానీ ఆడపిల్లనే కానీ ఒకళ్ళు ప్రేమిస్తే ఒకళ్ళని లగ్గం చేసుకోవాలా
ఒక్కళ్ళ ఆడపిల్లల కోసం మొగుడు పోసుకోవద్దు, మొగుడు కోసం ఆడపిల్ల పోసుకోవద్దు. ఎప్పటికైనా కానీ భార్య భర్త ఉన్నప్పుడు కలిసి ఉండాలి. ఎంత గొడవైనా కానీ ఏదైనా కానీ ఇంట్లో ఏదైనా మాట చెప్తే వినాలి. అతను సర్దుకపోయి ఉన్నాడు బాగా మంచోళ్ళు.
కదా.
అదే సరే మరి రేపు వస్తాం మరి సాయంత్రం వచ్చి రేపు వచ్చి మాట్లాడద్దు మరి. ఎందుకు ఇప్పుడు ఎట్లా ఎందుకు చేస్తుండవు?
ఇది ఏమంటుంది, మమ్మీలు తోలకరా మమ్మీలు తోలకరా, నాకు మంచిగా అనిపిస్తలేదు, ఇయ్యాల మాట్లాడదాం ఇయ్యాల మాట్లాడదాం అంటే చిట్టి మనం ఒరుడద్దు లొల్లద్దు గొడవద్దు, 10 మందిలో చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది. 1 2 3 మూడోసారికి ఏమవుతుందో చూడు ఇక, అంతే కదా అక్క.
గట్ల ఎట్లా ఇడిచి పెడతావు? గట్ల చేస్తే ఎట్లా? అది పిల్ల పిల్ల తెల్లని పిల్ల, తెల్లని పిల్ల పట్టుకొని ఇట్లా చేస్తే ఎట్లా? ఆ పిల్లని కూడా చెప్దాము, చెప్దాం, సిట్టికి చెప్దాం, ఆయనకి చెప్దాము. ఆ పిలిపించి మాట్లాడదాము. మరి ఫోన్ లేవడుతుందా లేవడతలేదా, మరి మళ్ళీ పిలిచి మాట్లాడదాం మరి.
ఇప్పుడు
అక్క, తల్లి కంటే ఎక్కువ చూసుకుంటున్నానే నేను.
అట్లనా?
తల్లి కంటే ఎందుకు?
మంచి కొడుకుతోనే చూసుకున్నావు.
కొడుకు లెక్క చూసుకుంటున్నా నేను. పోని అద్దు, అది నాకు పుట్టిన ఒకటే, అది అల్లుడైనా ఒకటే, బిడ్డ అయినా ఒకటే, కోడలైనా ఒకటే, ఎవరిని ఏమనద్దు. ఆ? మనం పోయినాడు చచ్చిపోయినాడు మనం కట్టుకపోయేది ఉన్నదా? ఉన్న రోజులు వాళ్ళ గుండెల మంచి హృదయం సంపాదించుకోవాలా? ఎన్నిటికైనా కానీ నేనే భరించుకొని పిల్లలకైనా కానీ ఈయనకైనా కానీ పోని రానని ఉన్న పైసంతా పెట్టుకుంటా, వాళ్ళు మంచిగా బతికే నాకు గంత వేయాలని ఎంత పైస అంటే అంత పైస పెట్టుకుంటా నేను ప్రేమగా చూసుకుంటున్నా. అనద్దు ఇక పెట్టి అనద్దు అంటారు, మళ్ళీ బాధపడతారు కానీ.
పెట్టాను కానీ వాళ్ళు మంచిగా ఉంటే ఈ మాట రాదు కదా.
మీ మాట వస్తుందా? నేను నోట్ల మాట ఇప్పుడు అల్లుడా మనం ఒక మాట అనొస్తుందా అక్క?
అంటే బిడ్డైనా అల్లుడైనా ఒకటే అని మనం పెడుతున్నాం కాబట్టి అయినా కూడా కొంత మంచిగా చూసుకోవాలి. మరి ఇట్లా పెట్టాను గట్ల ఎట్లా చేస్తుండు పిల్లగాడు?
మస్తు గౌరవం ఇస్తున్నా అల్లునికి. అల్లుడు అంటే గొప్ప స్థాయి. అద్దు అల్లుని ఏం అనద్దు మనం. ఆయనకు కొద్దిగా తెలుతుందో తెలియదో అని నేను చూసుకున్న కర్మంకు మొత్తం ఫోన్ అందుకొని చిన్నురుకుతలేడంట. అమ్మెత్తుకొని కాడ ఊకుంటుండంట.
అయ్యో, ఫోన్ ఎత్తుకుని ఉరుకుతున్నాడు అయ్యా.
ఫోన్ ఎత్తుకొని బండి అందుకొని ముఖంలో నవ్వు లేదు.
ఆ.
నేను మొన్న వీడియోలలో చూస్తే ముఖంలో నవ్వు గింతున్నదా? ఫోన్ ఎత్తుకొని ఉరుకుతుండు.
మరి ఆ పిల్లకి ఏమున్నది, ఈ పిల్లకి ఏం లేదు.
ఉం? ఏ
ఆ పిల్లకి ఏముంది, ఈ పిల్లకి ఏం లేదు. మరి అన్ని మరి పిలిచి మాట్లాడదాం. మరి ఆ పిల్లకి ఏం గజ్జలు ఉన్నాయా?
ఆ. దీనికి గజ్జలు ఉన్నాయా? దానికి గజ్జలు ఉన్నాయో, దీనికి గజ్జలు లేవేమో కదా. మరి ఇక ఇంత మంచి పిల్లని అక్క ఇక అనద్దు మనం ఇక ముఖం పట్టుకొని.
మరి ఆ గజ్జలు మరి ఏమున్నాయి? మరి ఆ పిల్లకి ఏం కనబడ్డది, ఈ పిల్లకి ఏం కనబడలేదో పిలిపించి మాట్లాడదాము. మరి గంత ముగ ముగుడు గిట్టట్లు చేసిండ్రు.
ఆ? బంగారం లెక్క పెంచుకున్నా నా బిడ్డని, ఒక్క మాట అనకుండా ఒక దెబ్బ కొట్టకుండా దాన్ని పూల పెట్టి లెక్క పెంచి ఫోన్ తీయు నేను అల్లుడు కలకల పాన నేను మీ మాటని నేను లగ్గం చేస్తే మంచి పని చేస్తుండక్క. ఇక నేను మర్యాద కొద్ది మనం అడుగుదాం. మరి ఉంటాడా, మరి దాన్ని చేసుకుని పోతాడా, అది ఇక మనం వచ్చినాక లెక్క ఇక.
ఆ, అదే అదే ఇప్పుడైతే ఏమనుకుని వచ్చినాక మాట్లాడదాము. మనం మాట్లాడి తినకపోతే ఇక ఎట్లయితే అట్లే కానీ ఇప్పుడైతే కొంచెం ఓపిక పట్టు, ఓపిక పట్టు, నువ్వు మొత్తం వచ్చినాక మాట్లాడదాం పోయి.
ఈయన ఈ లాస్ట్ ఇయర్ ఈ మాట వినకపోతే మాత్రం ఆయన నాకు వద్దు.
అద్దు అద్దు, అట్లా అనద్దు, మాట మాటకి అద్దు అనద్దు. అయ్యో, కొంచెం ఓపిక పట్టాలి. ఓపిక పడితేనే మరి ఎట్లుంటుందో చూద్దాము. ఆ ఒక్క నెలకు అదే ఒక్కసారి లొల్లి అయింది, మళ్ళీ ఊక అవుతుందా? ఒక్కసారికైనా కానీ ఆ ముక్కలు వస్తుంది మొలకైనా కానీ అప్పుడు చూద్దాం. కానీ ఇప్పుడైతే కొంచెం ఓపిక పట్టు.
మారకపోతే ఊకుంటున్నా నేను. ఇంకా లగ్గం ఎక్కడిదే? లగ్గం ఒక మనిషికి మొగడికి కానీ ఆడపిల్ల కానీ ఒకటే లగ్గము. ఒకసారి చేసుకుంటే నూరేళ్ళ దాకా చచ్చిన ఆ మొగంతోనే బతికిన మొగంతోనే. ఈ నీడ్స్ అని పట్టుడు, ఆ నీడ్స్ ఇన్ని పట్టుడు, లంగలు దొంగలు అయితే పడతారు, సంసారాలు పట్టరు అట్లా.
సరే కానీ ఇప్పుడు
సత్యంగా ఒక్కొనే చేసుకోవాలా? ఎట్లా మారాడో నేను చూస్తాగు.
మరి ఇప్పుడు ఫోన్ చేసి చెప్పు మరి రేపు పంచాయతీ పెడతాను.
ఎట్లా మారాడో ఏం కాదునో నేనేం చేయనో గదే చేస్తా. నేను మంచి మాటకు మంచిదాన్ని, చెడ్డ మాటకు వేసుంటుందో తెలుస్తుంది ఇప్పుడు.
మరి రేపు పంచాయతీ పెడతాను.
ఎట్లా మారాడో ఏం కాదునో నేనేం చేయనో గదే చేస్తా. నేను మంచి మాటకు మంచిదాన్ని, చెడ్డ మాటకు వేసుంటుందో తెలుస్తుంది ఇప్పుడు.
ఫోన్ చేస్తున్నా మరి ఇప్పుడు.
చెయ్యు, ఫోన్ చేయి.
కట్ చేస్తున్నా, కట్ చేస్తున్నా.
ఫోన్ ఏం పని కట్టి చేస్తుండో నువ్వు ఫోన్ చేయి. ఏమనిపిస్తుందో మరి.
మనిషి ప్రేమగా చూసుకున్నప్పుడు ప్రేమ అట్లనే ఉంచుకోవాలా.
ఆగు. ఇయ్యో.
తికమక లెక్కలు చేస్తే మళ్ళీ మర్యాద ఉండపోవాలా.
లేపుడు, ఫోన్ లేపుడు.
హలో.
హలో.
అత్తమ్మ.
ఏడున్నావయ్యా నువ్వు?
ఇటే ఉన్నా హాస్పిటల్ నేను.
ఆ?
హాస్పిటల్ ఉన్నా.
నిన్న వేనావంట, ఇంటికి అత్తలేవంట. ఈ ఈడియలేంది, ఆ ఫోన్ వలగొట్టుడు ఏంది? నీ ఇవ్వరక ప్రాంక్ అనుకున్నా, పిల్లని పట్టించుకుంటలేవంట, చేస్తలేవంట.
ఉమ్.
ఆ, ఏమనిపిస్తుంది మరి అసలు? ఏమనిపిస్తుంది? అది ఏడుతుంది, ఎంత బక్కగా అయింది. నేను మొన్న పోయినప్పుడు ఎంత మంచిగా ఉండే, నేను పోయొచ్చే వరకు అయిపోయింది, ఎడ్డిపోయి ఎడకలైంది అయ్యా. నీ టార్చర్కి అది కూడి తినకుండా అవుతుందంటగా నీ టార్చర్కి.
నేనేం టార్చర్ చేస్తా అత్తమ్మ?
ఫోన్ పట్టుకు ఉరుకుతున్నావంట కదా, రోడ్ల పైన ఫోన్ పట్టుకు ఉరుకుతున్నావంట, బంగులు ఎక్కుతున్నావంట, ఏమైనా హాస్పిటల్ హాస్పిటల్ అని ఉరుకుతున్నావంట.
బంగ్లా ఎక్కుతుండు, బంగ్లా ఎక్కిండు మొన్న, బంగ్లా కొలుతుండు మాట్లాడంగా నేను వీడియో తీసిన, అది పెడతా, ఇలా
ఏ
ఆ?
పెడతా. బంగ్లా ఎక్కి వీడియో తీసిన.
అవి ఇంపార్టెంట్ కాల్స్ మాట్లాడినట్టు అత్తమ్మ నేను.
నీకు ఇంపార్టెంట్ దేనికి, దేని గురించి ఉన్నది నీకు?
అవి
అనవతరం ఆతని వేట ప్రమాదాల.
హాస్పిటల్ అవి ఉండే మాట్లాడేటి అవి మాట్లాడుకున్నాను అన్నట్టు.
నేను మంచి మాటకి మంచిదని, నాకు ఇగో నేను ఎంత ప్రేమ చూసుకుంటున్నానో నా పిల్లలైనా నా కొడుకులైనా నువ్వైనా ఒకటి అనుకున్నా నేను. నేను ఇచ్చిన మందమే నేను మర్యాద ఇస్తా.
ఉమ్. లేదత్తమ్మా, నేను హాస్పిటల్ పరంగా మాట్లాడినా వాళ్ళతో, అంతే తప్ప నేనేం తప్ప మాట్లాడాలా?
నువ్వు తప్పెట్లా మాట్లాడలేవో, నువ్వు ఫోన్ ఎట్లా నాకు తీసిస్తలేవో పిల్లకు. మనకు లొల్లి కూడా వద్దు, కానీ ఏదైనా ఉంటే తెలవలు మాట్లాడుకుందాం అయ్యా. ఇట్లా నువ్వు ఇంటికి రా. నిన్న అన్నం తినిపోలేవాట కదా నిన్న, ఇప్పుడు ఇయ్యలు కూడా రాలేవు కదా ఇంటికి.
ఇక డ్యూటీ ఉన్నదని ఇటే ఉన్నా అత్తమ్మ. అట్లా ఇక ఇంపార్టెంట్ డ్యూటీ ఉండే కొంచెం బిజీ బిజీ ఉంటే ఇటే ఉంది ఇక.
నీకు బిజీ ఉంటే పిల్ల తిన్నదా తెలియదు, పన్నదా తెలియదు, వండుకుంటున్నావా అన్నది తెలియదు, ఇంటికి వచ్చులేదో తెలియదు. ఎంత దూరం అయ్యా, ఒక 10 నిమిషాలు తవ్వ కదా, ఇదే కదా నువ్వు పోయేది డ్యూటీకి.
ఇక నేను ఇక పని మీద బాగా బిజీ అయిపోయినా అట్లా ఇంట్లోనే ఉంటుంది కదా, అనుకో తింటే కావచ్చు అని నేను అనుకున్నా.
ఆ? అప్పుడు ఒకటే నెల దాకా మంచి చూసుకున్నావట, ఇప్పుడు 5 నెలల నుంచి వెళ్ళి బాగా టార్చర్ పెడుతున్నావట కదా పిల్లని.
ఇక కొంచెం డ్యూటీలో బిజీ అయిపోయినా, ఫోన్స్ అవి ఇవి కాల్స్ వచ్చేసరికి అంటే కొంచెం డ్యూటీలో బిజీ అయిపోయినా గట్టిగా.
నీకు ఒక్కనుకున్నదా అయ్యా డ్యూటీ? భూమి మీద వాళ్ళకు లేదా?
గవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు? రేపు పంచాయతీ పెట్టిపిస్తా, అలా వాళ్ళ ఇంట్లో తొలకొచ్చుకోమని.
కాదు, నీకు అందరికి ఓలకు లేదు డ్యూటీ, నీకు ఒక్కనికే ఉన్నది. అందుకే పోయి 2 రోజులు 3 రోజులు అటే ఉండి ఏం డ్యూటీ అది నీకు అది బయటపడుతుంది. అయ్యో రేపు పిలిపిస్తే మనోళ్ళని.
గవన్నీ వద్దు, రేపు వాళ్ళ ఇంట్లో తొలకొచ్చుకోమని పంచాయతీ పెడదాం రేపు.
ఇంటోళ్ళు పింటోళ్ళు ఇప్పుడు అద్దు అల్లుడు, ఒక్క మాటిను.
ఆ,
ఇప్పుడు ఈ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళు పంచాది ఇప్పుడు సేరు లక్ష రూపాయలు పెట్టుకుండు, ఆ లక్ష రూపాయలు మొత్తం పెద్ద మనుషులు తినుడు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మన లెక్కలు ఎట్లున్నాయి పంచాయతీలు అంటే ఆ సేరు లక్ష రూపాయలు తిన్నాకనే పంచాయతీ చెప్తారు.
ఆ,
3 రోజులు ఐదేస్తారు. సేరు లక్ష రూపాయలు తిన్నాక, మీ లక్ష తిన్నాక, మై లక్ష తిన్నాక 3 రోజులు ఐదేస్తారు. ఆ లక్ష 2 లక్షల రూపాయలు అయిపోయినాక అప్పుడు ఆ పైసలు అన్ని తీసి నీ మీద ఎత్తుతారు ఇక.
ఆ.
ఆ!
ఇప్పుడు ఓల తప్పు ఉంటే అలా తెచ్చుతారు అన్నట్టు. మరి పిల్ల తప్ప నీ తప్ప? ఇప్పుడు ఏర్పడితే చిట్టు తప్ప అయితే ఏం అత్తలేదు. మరి పిల్ల తప్ప నీ తప్ప? ఇప్పుడు ఏర్పడితే చిట్టు తప్ప అయితే ఏం అత్తలేదు. తప్పంతా నేను వస్తుంది. ఆ 2 లక్షల రూపాయలు ఎత్తుకుంటావా, మర్యాద కొద్ది మారుతావా? నువ్వు ఇంటికి రా అయ్యా, ఇలా 10 నిమిషాలు ఇంటికి రావాలా?
సరే సరే, కొద్దిగా బిజీగా ఉన్నా, నేను మళ్ళా ఫోన్ చేస్తా అవసరం అయితే. ఫోన్ చేసినాకనే చెప్తాను నేను ఏదన్నా కానీ.
ఇగో నేను మంచి మాటకు చెప్తున్నా, కొడుకు లెక్క చెప్తున్నా అల్లుడు, నా మాటిను.
ఉమ్.
ఇయ్యాల రేపు లొల్లులు గొడవలు పెట్టుకొని పంచదులు పెట్టుకొని రూపాయలు మునగద్దయ్యా.
సరే సరే.
పెద్దోళ్ళ మాట చెప్తే తల్లిదండ్రులు కానీ అత్తమామ కానీ అలా మాట చెప్తే వినాలా.
ఆ.
ఈయన ఎట్లా బతకాలనో తర్వాయి మీకు తెలియకపోతే మమ్మల్ని అడుగురు కానీ ఇంత చిన్న వయసులో లొల్లులు గొడవలు పెట్టుకుంటే అది ఇకరం అల్లుడు. అది అలా ఇప్పుడు అల్లర పెట్టుకుంటే ఏ రోగం వచ్చేది తెలియదు.
ఏం లేదు అత్తమ్మ, ఫోన్ అక్కడికి వెళ్ళి ఇంత గొడవ అవుతుంది. అది ఇంపార్టెంట్ కాల్స్ అని నేను చెప్పిన, అది లాకు తీసేయ్ అని చెప్పిన అప్పుడే.
నువ్వు లాగు తీయాలయ్యా, లాగు అది నువ్వు వేసుడు తప్పది. నేను చెప్తున్నా కదా, నువ్వు సపరేట్ లాగాను తప్పు.
ఏమని?
దానికి నీ ఫోన్లో ఏమున్నాయో దానికి తెలాలా, దాని ఫోన్లో ఏమున్నాయో నీకు తెలాలా. లాగులు మాత్రం వెయ్యకూరు మీరు.
నేనే ఫోన్ ఎందుకు, నా ఫోన్ గురించి నీకెందుకు? ఆ? నా ఫోన్ నా దగ్గర ఉంటది. ఆ? నా ఇంపార్టెన్స్ నాకుంటది. ఏముంటాయి అలా ఫోటోలు కానీ కాల్స్ కానీ ఏమైనా మెసేజ్ కానీ నై నాకుంటాయి, అవన్నీ నీకెందుకని నేను అన్నా అంతే.
గంతేనా?
దానికి కోపం కత్తున్నది.
అది చిన్న విషయమేనా? అది ఆ అల్లుడది
అది మీరు పెద్దగా తీసుకుంటారు అత్తమ్మ, నేనేం అంత సీరియస్ తీసుకుంటలేను.
మేము పెద్దగా తీసుకుంటున్నామా?
మరి ఏం లేని ఫోన్ ఎందుకు ఇయ్యడే?
ఉమ్,
మేము పెద్దగా తీసుకుంటున్నాం. నువ్వు బంగ్లా మీదకి పోయి ఫోన్ మాట్లాడి చిన్న విషయం.
నేను తీసిన అమ్మా, బంగ్లా మీదకి పోయి ఏమో ఫోన్ మాట్లాడండి ఏమో వినబడ్డది నాకు.
ఆ అమ్మాయితో ఆ అమ్మాయి కాడ ఇప్పుడు ఆ అమ్మాయి కాడ బొమ్మ కాడ కూర్చున్నావు,
ఆ క్లిప్ కూడా ఇలా పెడతా, అది నేను వీడియో తీసి పెట్టుకున్నా.
అవును.
ఇప్పుడు గంట 2 గంటలు మాట్లాడుతున్నావు. అది చిన్న విషయం. అది మేము అంటే నీకు పిసల లెక్క అనిపిస్తున్నాం అయ్యా.
ఉమ్,
మేము వీళ్ళతో ఏమవుతుంది అనుకుంటున్నావు కానీ చెప్పిన మాట విను, కొద్దిగా మారే ప్రయత్నం చేసుకో.
ఉమ్.
నువ్వు ఇంటికి రా, ఇప్పుడు రా, 10 నిమిషాల రా ఇంటికి, ఇలా మాట్లాడుకుందాము.
సరే సరే చూస్తాను.
ఇవి వద్దు నా మాట విను నాన్న, గొడవ లొల్లులు గొడవలు వద్దు, కోపాలు తాపాలు వద్దు.
రాడు
లొల్లులు అన్నిటికంటే పెద్ద రోగం ఏది గుర్తేనా?
ఉమ్,
గొడవలు.
అవును.
ఆ గొడవల వల్ల 100 రోగాలు వస్తాయి. మనిషి ఇయ్యాల రేపు 4 రోజులు బతం కావచ్చు మన, కానీ ప్రేమతో బతే ఇంకా 4 రోజులు ఎక్క బతక బుద్ధి అవుతుంది.
నేనే నేనే
లొల్లులు గొడవలతోని అల్లరితోని గుద్దుకునుడు తన్నుకునుడు టార్చర్తో బతే 50 ఏళ్ళు బతికే మనిషి 10 ఏళ్ళే బతరు.
ఏం లేదు అత్తమ్మ, ఫోన్ వల్లనే ఇంత అయింది, ఇంత పెద్ద ఇష్యూ అయింది.
ఎవరిని వద్దు కానీ కడి ఫోన్ కట్టు.
నేను కూడా అనుకోలేదు అంత పెద్ద అవుతుందని.
సరే సరే కానీ
మళ్ళా ఇంకా మళ్ళా పంచాయతీ లాగా పోతా అంటున్నారు.
మరి అంతే మరి. ఇక మరి ఇది ఏమంటుంది నాకు, ఇది నువ్వు ఎందుకు చేసినావు లగ్గమంటుంది, ఏడుతుంది. నేను వచ్చిన నుంచి పొద్దున్న నుంచి నాకు నిన్న నైట్ నిద్ర లేకుండా వచ్చిన పొద్దున్న నుంచి ఏడుతుంది, నాకు ఎందుకు లగ్గం చేసినావు, నేను బతకన సావు అని అంటుంది. ఏమైందమ్మా అని అంటే ఇంకా ఇప్పుడు నీకు తక్కువ చెప్పిన 2-3 గంటలు సాలు పోసింది నీ కథలు. ఇప్పుడు చెప్పుకుంటే ఇజ్జత్ మానం పోతుంది, అవన్నీ బయట పెడితే ఇకరం. ఇప్పుడు నీ కథలు పెద్ద పెద్ద ఉన్నాయి.
అబ్బబ్బబ్బ, గత అంతగానం చేసిందా?
ఆ,
అంత పెద్ద తప్పు ఏం చేసిన అత్తమ్మ నేను అసలు? నాకు అర్థం కాదు.
ఇక ఏం పెద్ద తప్పు చేసినావో చెప్పుకుంటే ఏర్పడుతుంది అయ్యా, చెప్పుకుంటే ఏర్పడుతుంది. మరి ఇక నేను మామయ్య చెప్తే చెప్పిన తీరు ఇంటవా, లేకపోతే మా కుటుంబం దోలకరా అన్న. ఇప్పుడు మామయ్య నేను చెప్తే ఈను ఇప్పుడు ఆ బాబా కూడా ఫోన్ చేసినట్టు కదా బామ్మడిది నీకు.
అవునవును, చేసిండు, మాట్లాడినా.
ఏం చేస్తావు చేసుకుపోనమాట కదా.
అవునవును, చేసుకోపోమన్నా మరి. నేనేం చేసినా అంతగా ఏం చేసుకుంటారో చేసుకోరి, మరి నాదేం తప్పు ఉందో సరే చూపెట్టరని నేను అన్నా మరి.
సరే తీ. ఇగో ఇక ఇయ్యాల రా, మేము చెప్పే తీరు చెప్తాము. ఇంటే సరే, వినకపోతే మా వాళ్ళందరూ తోలుకత్తా. వాళ్ళు చెప్తే ఇంటనేమో కరా, వినకపోతే అయ్యా సరే రా, 1,00,000 రూపాయలు పెట్టుకొని ఇక అది పెద్ద కథను ఉంటుంది నాన్న.
సరే చూద్దాం ఏడాకా అవుతుందో మరి. పంచాయతీ పెడతా అంటారు కదా, మరి చూద్దాం అప్పటిదాకా, మరి పంచాయతీ దాకా మరి ఏం చెప్తారో చూడరు, మరి మీ ఇష్టం.
ఇవాళ ఇంటికి రావయ్యా నువ్వు.
ఇవాళ ఇంటికి రాను అత్తమ్మ, మీరు ఏం చేసుకుంటారో చేసుకోర్రి.
ఆ?
నేనైతే ఇవాళ ఇంటికి రా.
నీకు సంసారం ముఖ్యమా, నీకు పని ముఖ్యమా?
నాకు పని ముఖ్యం, సంసారం ముఖ్యం. నాకు పని ఉన్నది, పని మీద పని అయిపోయినాకనే వస్తా నేను.
మరి పని ముఖ్యం కరెక్టే, సంసారం ముఖ్యం. ఇప్పుడు రెండు సెట్ చేసుకుంటున్నావు కదా నువ్వు భర్త భూమి మీద.
చూద్దాం, సంసారం కూడా ఎట్లా సెట్ చేయాలో అట్లా సెట్ చేసుకుంటా నేను.
నువ్వు ఇప్పుడు రా, ఇయ్యాల రా, నా మాట విని ఇయ్యాల రా. రాను ఏం చేస్తారో చేసుకోరంటే అది ఇక అత్తమ్మకు ఇచ్చిన ఇలువ కాదయ్యా ఆ మాట. ఏం చేస్తారో చేసుకోరంటావయ్యా నన్ను నువ్వు?
మీరు చేస్తా అంటున్నారు కదా, మరి ఏం చేసుకుంటారో చేసుకోరు. నేను ఇప్పుడైతే పని మీద బిజీ ఉన్నా అని చెప్తున్నా. మీరేమో ఇప్పుడు రా ఇప్పుడు రా అంటే నా పని వాడు ఒప్పుకొని రావాలా?
నువ్వు మరి మీరు చెప్పినట్టు ఇంట అంటావా, ఏం చేస్తారో చేసుకోరంటావా?
సరే చేసుకోరు అత్తమ్మ, ఏం చేసుకుంటారో చేసుకోరు, నేను ఉంటున్నా, నేను బిజీ ఉన్నా పని మీద.
చూసినావా?
గిదే మరి, గిదే లొల్లి అవుతుందని నేను ఎందుకు పిలిచిన ఇప్పుడు? ఎందుకు పిలిచిన? గిదే లొల్లి మరి. సరే తీ.
నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, నేనున్నా.
అదే ఇది పెట్టేత్తి, ఈ వీడియో కూడా పెట్టేస్తే వాళ్ళకి అర్థమైపోతుంది. ఆయనకి ఎన్ని వీడియోలు పెట్టినా గుణం వత్తలేదు. వాళ్ళు మాటలు విని కూడా మారతలేడు. కామెంట్స్ పెడుతుర్రు అక్క ఆయన నమ్మకండి అంటుర్రు. ఆయన వచ్చిన ఆయన ఇచ్చి ఆయన అని కూడా చెప్తలేడు. నేనేం చేయాలి?
నువ్వు అంత టెన్షన్ తీసుకోకు. ఇక్కడ మీ అమ్మ ఉన్నదని, అమ్మ లేకపోతే బాధపడి ఇక్కడ నేనున్నా. ఏ మూలకు పోయినా ఎక్కడ ఏ అమ్మాయి ఉన్నా అది బతికేది ఈపిత్తా, ఈ పిల్లాడు పోయేది ఈపిత్తా. వింటున్నావా? అది ఏవుతో ఏం కథను ఏ ఫోన్ చేస్తుందో దాని ఇంటికి ఒక్కటి లేకుండా రేపేసి దాని గుండు నెత్తేస్తా గుండు. నేను వేసుంటుందని నీకు తెలియదు. మీ డాడీ అట్లా చేస్తే గట్ల చేసినా నేను నెత్తంతా వీకెత్తా, ముందు నెత్త రేపేస్తా. ఇక నెత్త రేపేస్తా, మళ్ళీ పిల్లని ముఖం చూడకుండా కావాలా మళ్ళా. ఎందుకు ఏడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావే నువ్వు? ఆ? నేను లేననుకుంటున్నావా నువ్వు? ఎట్లా సెట్ చేయను అట్లా సెట్ చేస్తా నేను.
సరే పా, పోంపా ఇది.
ఇది గైస్ ఈ లొల్లి పరిస్థితి. మీకు ఏం అర్థమైందో నాకు తెలియదు. ఇక ఇంకా నమ్మకపోతే నేనేం చేయలేను.